congressparty అధికారంలో ఉన్నప్పుడు ఉన్నంత గ్రోత్ రేట్ బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు లేదు అని వాగుతున్నోళ్ళు, మరి congressparty అధికారంలో ఉన్నప్పుడు జరిగినన్ని బాంబ్లాస్ట్ బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు జరగకుండా మన భారతదేశం ఎప్పుడూ లేనంత సురక్షితంగా ఉన్నదని కూడా ఒప్పుకుంటారా? congressparty అధికారంలో ఉన్నప్పుడు ఏ తీవ్రవాద సంస్థ భారత్పై అటాక్ చేస్తుందా అనే భయంలో ఉండే. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు అవే తీవ్రవాద సంస్థలు భారత్ ఎప్పుడు అటాక్ చేస్తుందో అంటూ భయంతోనే కలుగుల్లో బ్రతుకుతున్నారు. కనుక మనకు అభివృద్ధి చేస్తున్నట్టు నటిస్తూ అవినీతి చేసే, భారతదేశాన్ని సురక్షితంగా చూసుకోలేని, పైగా ఇస్లామిక్ తీవ్రవాద ఆలోచనలకు మద్దతు ఇచ్చే rahulgandhi నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ను ఎందుకు సమర్థించాలని ఆలోచించండి. మీలో కూడా కొంతమంది ఇందిరాగాంధీ ఉన్న టైంలోనే కదా 1971 ఇండియా పాకిస్తాన్ వార్ జరిగింది, సమర్థవంతంగా నాయకత్వం వహిస్తూ ఎక్కడ తగ్గకుండా వార్లో భారత్ను ఇందిరాగాంధీ గెలిపించింది అని అనుకుండొచ్చు. అవును, ఇందిరాగాంధీ తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం ఎన్ని చేసినా చివరకు ఇందిరాగాంధీ భారత్లో పుట్టి పెరిగిన భారతీయ మహిళే కనుక ఇందిరాగాంధీకి భారతదేశంపై భక్తి ఉన్నది. అందుకే యుద్ధంలో వెనక్కి తగ్గొద్దు, మనదే గెలుపు అంటూ మన దేశ రక్షణ కోసం నిర్ణయాలు తీసుకుంది. కానీ సోనియా గాంధీ భారతీయురాలు కాదు కదా. సోనియా గాంధీ ఇటలీలో పుట్టి పెరిగింది, ఇటలీ దేశంపై భక్తి ఉంటుంది. అందుకే కదా సోనియా గాంధీ అధ్యక్షత వహించిన 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ అధికారంలోనే ఉంది. అయినా సోనియా గాంధీకి ఇటలీలో పౌరసత్వం ఉంది కనుక ఆమెను భారత ప్రధానిగా భారత రాజ్యాంగం ఆమోదించలేదు. అండ్ ఆమె మన్మోహన్ సింగ్ని తన పప్పెట్ ప్రైమ్ మినిస్టర్గా పెట్టిన ఆ 10 ఏళ్ల కాలంలో భారత్ ఎన్ని తీవ్రవాద సంస్థల దాడులను అనుభవించిందో మనమంతా చూశాం. అలాగే rahulgandhi మాతృదేశం ఇటలీ కనుకే rahulgandhiకి కూడా మన దేశం అంటే భక్తి లేదని అనేక సందర్భాల్లో ఆయన స్పీచెస్ ద్వారానే అర్థమవుతుంది. అందుకే భారతదేశ అభివృద్ధి కోసం సాధ్యమైనంత కృషి చేస్తూ భారతదేశం సురక్షితంగా సమృద్ధిగా ఉండేందుకు కష్టపడుతున్న ప్రస్తుత కేంద్ర నాయకత్వం అధికారంలోనే కొనసాగాలి అంటాను.